జయ గురు స్కంద. కొంతమూరులో షణ్ముఖపీఠం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిగా వెలిసి పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదమూడు సంవత్సరాలుగా స్వామివారి సేవలో అనేక మంది భక్తులు సుబ్బారాయ షష్ఠి పర్వదిన సందర్భంగా దేశంలో ఎక్కడా లేని విధంగా, అంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున ఎలా ఉంటుందంటే దర్శనం చేసుకోవడం చాలా గగనమైనటువంటి పరిస్థితి, గగనమైనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితిలో స్వామివారికి గర్భాలయంలోకి వెళ్ళి అభిషేకం చేసుకునేటువంటి మహద్భాగ్యాన్ని ఆ స్వామివారు మనందరికీ కూడా కల్పించడం ఎంతో ఆనందదాయకం. ఇది ఈ పదమూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా నిర్విరామంగా ఎంతో మంది భక్తుల్ని స్వామివారు అలరారుస్తూ ఇక్కడ ఎంతో ఆనందోత్సాహాలతోటి, అలాగే ఇక్కడ కోరుకున్న కోరికలు వివాహానికి కానీ, సంతానానికి కానీ, అలాగే ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ స్వామివారు వారు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రత్యేకించి సంతానానికి, వివాహానికి ప్రత్యేకించి స్వామివారి అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా ఉంటుంది. కృత్తికా నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం చేసి కళ్యాణం చేసినటువంటి జీలకర్ర బెల్లం ప్రసాదం ఏదైతే ఉందో అందులో కొన్ని వనమూలికలను కలిపి అది ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రసాదం తీసుకుని నలభై ఒక్క రోజులు కనుక ఎవరైతే కంటిన్యూగా తీసుకుంటారో వారికి ఖచ్చితంగా సత్సంతానం కలిగింది. అలాంటివి చాలా ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్నాయి. మనం సాక్ష్యాలు చెప్పలేం కానీ చాలా మందికి అవి రుజువులు జరిగే కనుక ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇంకా ఇంకా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని ఈ కార్యక్రమం ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా నిర్విరామంగా జరుగుతూ ఉంటాయి ఈ అభిషేకాలు. కావున అందరూ కూడా విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందాలని.
లోపల ప్రత్యేకం అంటే అభిషేకం ఎలా చేస్తారు?
స్వామివారికి అభిషేకాలన్నీ కూడా పూర్తిగా క్షీరాభిషేకం మాత్రమే చేయడం జరుగుతుంది. షష్ఠి రోజుని ఎంతో మంది ఆవు పాలు, ప్రత్యేకించి ఆవు పాలతో చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతిరోజు నిత్యం స్వామివారికి గోక్షీరాలు, అలాగే మంగళవారం నాడు పంచామృతాలు, అష్టద్రవ్యాలతోటి కూడా అభిషేకాలు చేస్తాం.
అభిషేకం చేసుకోవాల్సిన వాళ్ళు.
డ్రెస్ కూడా
అభిషేకానికి వచ్చే వాళ్ళందరూ కూడా పూర్తిగా సాంప్రదాయ దుస్తుల్లో ఉంటే మాత్రమే గర్భాలయంలోకి పంపడం జరుగుతుంది. లేని వాళ్ళు బయట వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, వారికి సివిల్ డ్రెస్ లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ స్వామి వారికి అభిషేకం చేసుకుంటూ ఉంటారు. గర్భాలయంలోకి వెళ్ళాలంటే ఆగమం ప్రకారం ఖచ్చితంగా కొన్ని నియమాలు ఉంటాయి, కనీసం సాంప్రదాయాలు పాటించాలి. ఆ స్వామివారి అనుగ్రహంతో ఈ ఒక్కటి సాంప్రదాయాన్ని మేము పాటిస్తూ ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తుల్లో ఎవరు వచ్చినా అక్కడ కులం కానీ మతం కానీ ఈ రోజు చూడం. అక్కడ ఎస్సీ వారు వచ్చారా, ఎస్టీ వారు వచ్చారా, లేకపోతే ఇంకొకరు వచ్చారా, అంటరాంతని అనేటువంటి విషయం లేకుండా హిందువులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అలా అని క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు. వచ్చిన వారికి ఎవరికి కూడా ఇక్కడ ఆటంకం ఉండదు, అభ్యంతరం ఉండదు. ప్రతి ఒక్కరు గర్భాలయంలోకి సాంప్రదాయ దుస్తులు ధరించాలి, తిలకధారణ చేయాలి, బొట్టు పెట్టుకోవాలి. చేసుకున్న వారందరినీ కూడా గర్భాలయంలోకి పంపి స్వామివారి అభిషేకానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది.
ఆ, పర్లేదు అంకుల్ గారు. కాదు కాదు, వెనకాల దర్శనం లైన్ ఏం లేదు, లాయించండి.
ఆ రోజే వచ్చి చెప్పుకుందాం అనుకున్నాను.